3T TV news కి స్వాగతం. శ్రీదేవి నవరాత్రులు పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని బ్రాహ్మణవాడి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి వారి సతీమణి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ కమిటీ సభ్యులు మరియు అర్చకులు రాఘవేంద్రాచారి వారికి పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి దంపతులను ఆలయ అర్చకులు వేద ఆశీర్వాదం అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ ఆలయంలోని 6,66,66,666.6 రూపాయలతో అలంకరించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ అలంకరణను చూడటానికి జిల్లా నలుమూలల నుంచి తండోపతండాలుగా భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. ఈ కార్యక్రమంలోని హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు బెజ్జుగం రాఘవేంద్ర, డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అధ్యక్షులు వెంకటేష్, వేణుగోపాల్, నాగరాజు, ప్రమోద్, కాశీ విశ్వనాథ్, చక్రధర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళండి అమ్మా, వెళ్ళాలి తల్లి, వెళ్ళండి అమ్మా, మొక్కినోళ్ళు వెళ్ళండి.
ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके।
బ్రహ్మణముపహరతి ఏకదైర్యజమానః ఆయుస్తేజో దదాతి. యో వై ఆయు ఆరోగ్యైశ్వర్యానందాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ్య నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ వర్ణ దృష్టవర్చదార్చిత ప్రార్థ్యత.
ఎక్కడ?
बोलो वासवी माता की।
न चेदेवं देवो न खलु कुशलः स्पन्दितुमपि। अतस्त्वामाराध्यं त्वं स्तोतुं वा कथमकृतपुण्यप्रभवति। कनीयां सम्पांशुं तव चरणपङ्केरुहभवं विरिञ्चि सञ्चिन्वन् विरचयति लोकानविकलम्। वहत्येनं शौरि कथमपि सहस्रेण शिरसाम् अरसंक्षुद्वैनं भजति वसितो धूलनविधिम्। अविद्यानामन्तस्तिमिरमिहिरद्वीपनगरी जडानां चैतन्यस्तबकमकरन्दश्रुतिझरी दरिद्राणां चिन्तामणि गुणनिका जन्मजलदौ निमग्नानां दर्श्वा मुररिपुवराहस्य भवति। त्वदन्यः पाणिभ्यामभयवरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितवराभीत्यविनया। भयात्रातुं दातुं फलमपि च वाञ्छा समधिकम्। शरण्ये लोकानां तव हि चरणावेव निपुणौ। हरिस्वामाराध्य हरिहर सौभाग्यजननी पुरा नारी भूत्वा पुररिपुमपि क्षोभमनय। स्मरोमि त्वां नत्वा रतिनयनलेहेन वपुषा मुनीनामप्यन्तः प्रभवति हि मोहाय जगताम्।